కాకినాడ సిటీ స్థానిక కొత్త కాకినాడ క్రీస్తు సువార్త సహవాస సంఘం ఆవరణంలో తీర ప్రాంత పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో 79వ స్వతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీఎఫ్ అధ్యక్షుడు రెవరెండ్ ఎం ఇస్సాక్ మరియు గౌరవ అధ్యక్షుడు రెవరెండ్ ఎం శాంతిరాజు ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా టీపీఎఫ్ అధ్యక్షుడు రెవరెండ్ ఎం ఇస్సాక్ జాతీయ జెండాకు సెల్యూట్ చేసి అనంతరం ఆయన జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. భారత స్వతంత్రోద్యమంలో మన కాకినాడ జిల్లా కూడా ప్రముఖ పాత్ర వహించిందని, 1923లో 37వ భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలు కాకినాడ వేదికగా జరిగాయని, గాంధీజీ పిలుపుతో కాకినాడ జిల్లా ప్రజలు చొల్లంగి, ఉప్పాడ సాగర్ తీరాలలో పెద్ద ఎత్తున ఉప్పు సత్యాగ్రహం నిర్వహించారు. విదేశీ వస్త్ర బహిష్కరణ, శాసన ఉల్లంఘన, క్విట్ ఇండియా ఉద్యమాల్లో జిల్లా ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు కాకినాడలో చదువుతున్న రోజుల్లోనే దేశ ధ్యాస విముక్తి కోసం పోరాటకాంక్ష ఆయనలో రగులుకుందని, ఆంధ్ర భగత్ సింగ్గా ఖ్యాతి గడించిన ప్రతివాడ వెంకటచారి బాంబుదాడిలో కాకినాడలో వేచేసిన తిరుగుబాటు బ్రిటిష్ పాలకుల గుండెల్లో దడ పుట్టించిందని, దుర్గాబాయి దేశ్ముఖ్, బలుసు సాంబమూర్తి, మద్దూరి అన్నపూర్ణయ్య, చెలికాని రామారావు, పోరుపూడి రామ్మోహన్ రావు, సివి కృష్ణారావు, ఉమర్ అలీషా, మల్లిపూడి పల్లంరాజు వంటి ఎందరో జిల్లా ప్రముఖులు స్వతంత్ర ఉద్యమంలో ప్రజలను ముందుకు నడిపించారని ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో vice president pastor V Dasu, secretary pastor M David, joint secretary M Yohanu, treasurer Y Simon, గౌరవ అధ్యక్షుడు reverend G Varaprasad, reverend CH Philip, reverend Nakka Salemraju తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయిన యేసుక్రీస్తు నామమున భారతదేశ ప్రజలకు, అలాగనే మన రాష్ట్ర ప్రజలకు, ఈ కాకినాడ పట్టణ ప్రజలందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ. మరి ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు దేశ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. మా టీపీఎఫ్ ఫెలోషిప్ ద్వారా మరొకసారి మీ అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారతదేశానికి మరి స్వాతంత్రం రావటానికి మరి అనేక మంది వీరులు, మహాత్ములు ఎందరో పోరాడి మరి ప్రాణాలు అర్పించి, అలాగే ఎన్నో బాధలు, కష్టాన్ని అనుభవించి మరి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని రావటం జరిగింది. అందును బట్టి ఈ శుభదినాన్ని పురస్కరించుకొని మా కాకినాడ తీర ప్రాంత దైవ సేవకుల సహవాసంలో మేమందరము కూడి ఈ యొక్క గ్రాండ్గా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. కాబట్టి మరొకసారి మా యొక్క ఫెలోషిప్ ద్వారా కాకినాడ ప్రజలందరికీ కూడా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దైవజనులైన మీ అందరికీ పేరు పేరున మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రెసిడెంట్గా తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. Thank you sir.